I can be there, నేను అక్కడ ఉండగలను. తర్వాత I could be there, నేను అక్కడ ఉండగలిగాను. I will be there, నేను అక్కడ ఉంటాను. I will be there at five thirty, నేను ఐదున్నరకి అక్కడ నేను ఉంటాను, అలా చెప్పుకోవచ్చు. I shall be there, నేను క్యాజువల్గా I shall, నేను ఉంటాను, అలా మీరు చెప్పే క్రమంలో మనం ఉపయోగిస్తాం. I may be there, నేను అక్కడ ఉంటానేమో. I may be there. Next I might be there, నేను అక్కడ ఉన్నానేమో, గుర్తుంచుకోవాలి. I must be there, నేను అక్కడ ఉండాలి. Next I should be there, నేను అక్కడ ఖచ్చితంగా ఉంటాను. I I must be there, I should be there, రెండు మీనింగ్ అనేది ఒకటే. I used to be there, ఒకప్పుడు నేను అక్కడ ఉన్నాను, ఒకప్పుడు నేను అక్కడ ఉన్నాను కానీ ఇప్పుడు లేను అన్న మీనింగ్ అనేది వస్తుంది. I need to be there, నేను అక్కడ ఉండాలి, నేను అక్కడ ఉండాలి, ఇష్టం ఉన్నా లేకపోయినా. I I want to be there, నేను అక్కడ ఉండాలనుకుంటున్నాను. I want to be there, నేను అక్కడ ఉండాలనుకుంటున్నాను. తర్వాత she has to be there, ఆమె అక్కడ ఉండాలి. తర్వాత I have to be there, నేను అక్కడ ఉండాలి. తర్వాత she wants to be there, ఆవిడ అక్కడ ఉండాలి. తర్వాత he needs to be there, అతను అక్కడ ఉండాలి. సో ఇవన్నీ మీరు గుర్తుంచుకోవాలి, ఇవన్నీ మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు దేర్తో మనం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు హియర్తో మీరు ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏంటంటే భవిష్యత్తులో మీరు ఏదైనా లే భవిష్యత్తులో మీరు ఈ ఉండగలిగేటువంటి ప్రొఫెషన్ లేదా వృత్తి, మీరు చేయగలిగేటువంటి జాబ్ కావచ్చు, ఏదైనా మీరు ఉండాలి అనుకుంటే మీరు ఇక్కడ ప్రొఫెషన్ రాసుకోండి. A teacher, a doctor, a lawyer. Example నేను చెప్తాను, మిగతా ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే. తర్వాత చూడండి, I can be a teacher. Next I could be a teacher. Next one I will be a teacher, నేను ఖచ్చితంగా టీచర్ అవుతాను. నేను అంటే I will be a teacher అంటే భవిష్యత్తులో నేను ఖచ్చితంగా భవిష్యత్తులో టీచర్ అవుతాను, టైం చెప్పేయచ్చు అనమాట. I will be a teacher next year, నేను నెక్స్ట్ ఇయర్ నేను టీచర్ అవుతాను, అలా మనం చెప్పొచ్చు అనమాట. తర్వాత I shall be a teacher, నేను టీచర్ అవుతాను, మామూలు క్యాజువల్గా. I may be a teacher, నేను టీచర్ అవుతానేమో, నేను టీచర్నేమో అన్న మీనింగ్ అనమాట వస్తుంది. I might be a teacher, తర్వాత ఇది కూడా నేను టీచర్నేమో అన్న మీనింగ్ అనేది వస్తుందన్నమాట. I must be a teacher, నేను ఖచ్చితంగా నేను టీచర్ని, టీచర్ని అవ్వాలి. I must be a teacher, నేను టీచర్ని అవుతాను, ఖచ్చితంగా అవుతాను అనమాట, అలా మీనింగ్ వస్తుంది. I should be a teacher, నేను ఖచ్చితంగా టీచర్ని అవుతాను, నేను టీచర్ని అవ్వాలి అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. తర్వాత I used to be a teacher, నేను ఒకప్పుడు నేను టీచర్ని, ఒకప్పుడు నేను టీచర్ని. I used to be a teacher but I'm a trainer now. ఒకప్పుడు నేను టీచర్ని కానీ ఇప్పుడు ఏంటంటే నేను ఒక ట్రైనర్ని, అలా చెప్తాను అనమాట. Next I need to be a teacher, నేను టీచర్ని అవ్వాల్సిన అవసరం ఉంది, నేను టీచర్ని అవ్వాల్సిన అవసరం ఉంది. Next I want to be a teacher, నేను టీచర్ని నేను అవ్వాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఆ తర్వాత she has to be a teacher.